ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనశలాకాయ చక్షుర్మిళితమేన తస్మై శ్రీ గురవే నమః. వందేయం శ్రీ గురో శ్రీయుతపదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగన రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం Krishna చైతన్యదేవం శ్రీ రాధాకృష్ణ పాదాన్ సహగన్న లలిత శ్రీ విశాఖాన్వితాంశ. ముఖాం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుంద్రతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. Hare Krishna. సో ఈరోజు మనం మన ఇల్లు గురించి మాట్లాడతాం. మన యొక్క అడ్రస్ ఎక్కడ ఉండే వాళ్ళం మనం, అక్కడ మనం ఉండేటువంటి ఇల్లు ఎలా ఉండేది. ప్రతి ఒక్కరికి మన గృహం ఉండేది. మన గృహం చాలా పెద్దది యాక్చువల్ గృహం అంతా. సో దాన్నే వైకుంఠం అంటారు. వైకుంఠం పైన గోలోకం ఉంటుంది. సో ఇక్కడ విరజ విరజా నది ఉంటుంది. ఎక్కడ ఉంటుంది అంటే ఈ బ్రహ్మాండాలు, ఈ భౌతిక లోకాల పైన విరజా నది ఉంటుంది. గోలోకనామ్ని నిజధామి తలే చతస్య దేవీ మహేష హరిధామసు తేష తేషు తే తే ప్రభవ నీతాక్షైవ గోవిందమాది పురుషం తమహం భజామి. సో బ్రహ్మకు సాక్షాత్కారం కలుగుతుంది. బ్రహ్మ ఆయన ఈ తామర పువ్వు నుంచి రాగానే ఆ తామర పువ్వు యొక్క స్టెమ్ నుంచి బయటకు వస్తాడు. ఆయనకేం అర్థం కాదు. ఒక దివ్యమైన శబ్దం వస్తుంది, తపా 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 అని. ఆయన తపస్సు చేస్తాడు. ఎంత ఎన్ని సంవత్సరాలు?
ఆయన
బ్రహ్మ యొక్క వంద సంవత్సరాలు, అంటే కొన్ని కోట్ల సంవత్సరాలు తపస్సు చేస్తాడు. తర్వాత ఆయనకు Krishna గోలోకాన్ని రివీల్ చేస్తాడు, ఏముంటుంది గోలోకంలో అనేసి. సో బ్రహ్మ సంహిత అంటే ఆయన కీర్తించినటువంటి ఒక పుస్తకం ఉంది. అది మనకు క్లాస్లో అంత చర్చించలేం, జనరల్గా మనం వివరిస్తాం. ఆ బ్రహ్మ కీర్తిస్తూ ఉన్నాడు ఆ గోలోకం ఎలా ఉంటుందనేసి. చింతామణి ప్రకర సద్మశు కల్పవృక్షో లక్షావృతేషు సురభిరభిపాలయంతం లక్ష్మీ సహస్రశత సంభ్రమ సేవ్యమానం గోవిందమాది పురుషం తమహం భజామి. సో ఇది గోలోకం యొక్క వర్ణన బ్రహ్మ కీర్తిస్తున్నాడు. సో మనం ఇప్పుడు ఎక్కడున్నాం? భూలోకంలో ఉన్నాం. దీనిపైన భువర్లోకం ఉంటుంది, తర్వాత స్వర్గలోకం ఉంటుంది, తర్వాత మహార్లోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం. అంటే ఏడు లోకాలు పైన ఉంటాయి, ఏడు లోకాలు కిందలో ఉంటాయి. కిందలో అతల, సుతల, తలాతల, రసాతల, పాతాల, మహాతల, ఏడు లోకాలు. అంటే నేను సీక్వెన్స్ అయిపోలేదు, మొత్తం పద్నాలుగు లోకాలు. ఇది ఒక బ్రహ్మాండం. ఇలాంటి కోట్ల కొలది బ్రహ్మాండాలు ఉంటాయి. అవన్నీ కూడా మహావిష్ణు రోమరంధ్రాల నుంచి వస్తాయి ప్రతి బ్రహ్మాండం.
వీటిని త్రిలోకాలను కూడా ఎందుకంటారంటే పై అన్నీ కూడా పై లోకాలు, మనం మధ్యలో ఉన్న తర్వాత కింద లోకాలు. మనం Bhagavad-Gita లో చూడవచ్చు, త్రైలోక్య రాజ్యస్య అంటే ఈ మూడు లోకాల ఆధిపత్యం నాకు వద్దని అర్జునుడు అంటాడు. అంటే వీటి పద్నాలుగు లోకాలు మూడు లోకాలు కూడా చెప్తారు. సో వీటి గురించి డీటెయిల్ మళ్ళీ మళ్ళీ డిస్క డిస్కస్ చేద్దాం. సో దాని తర్వాత దేవీధామం, ఇది మహేషధామం ఉంటుంది. తర్వాత తర్వాత హరిధామం, హరిధామం వైకుంఠం, ఆ తర్వాత హరిధామం పైన గోలోకం ఉంటుంది. మనం పైనుంచి కిందికి వస్తాం. ఈరోజు మనం గోలోకం గురించి షార్ట్గా చర్చిస్తాం, తర్వాత మళ్ళీ కిందికి. సో ఇక్కడ ఏం చెప్తున్నారు బ్రహ్మ? చింతామణి ప్రకర సద్మసు కల్పవృక్షం. సో అది చింతామణి ధామం. అక్కడ ఏముంటాయి? కల్పవృక్షాలు ఉంటాయి. కల్పవృక్షాలు ఏం చేస్తాయి? Prabhupada వారు అంటారు, అక్కడ ఉన్నటువంటి కల్పవృక్షాలు అవి ఏవి కావాలంటే అవి ఇస్తాయి. వాటి దగ్గరికి వెళ్ళేసి మామిడి పండ్లు అంటే మామిడి పండ్లు ఇస్తాయి, జామకాయలు అంటే జామకాయలు ఇస్తాయి, సపోటా కావాలంటే సపోటా ఇస్తాయి, ఇంకేం పళ్ళు అంటే సీతాఫలం అంటే సీతాఫలం ఇస్తాయి, రామఫలం కావాలంటే రామఫలం ఇస్తాయి. Prabhupada అంటారు సమోసా కావాలంటే కూడా ఇస్తాయి, కచోరీ కావాలంటే కూడా ఇస్తాయి. Prabhupada కచోరీ అనలేదు, బట్ ఏది కావాలంటే అది ఇస్తాయి. కల్ప వృక్షం అంటేనే ఏది కావాలంటే అది ఇస్తాయి. అలాంటి వృక్షాలు ఎన్ని ఉంటాయి? ఎన్ని ఉంటాయి? ఎన్నైనా ఉంటాయి, ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి. ఇక్కడ ఒక చెట్టు ఉంది అనుకోండి, ఉదాహరణకు మనం కూర్మగ్రామంలో ఒక కల్పవృక్షం పెట్టినాం అనుకోండి, రోజు ఎంతమంది వస్తారు ఊహించండి?
మొత్తం ప్రపంచం అంతా వచ్చేస్తుంది.
కోటి మంది వస్తారు అనుకోండి రోజుకు. ఎందుకంటే అందరికి అవే కావాలి. కానీ అక్కడ చాలా కల్పవృక్షాలు ఉంటాయి, పెద్ద ఎవరేం పట్టించుకోరు. ఆశ్చర్యం అది. అంటే బంగారం కావాలంటే బంగారం ఇస్తుంది, ఏది నగలు కావాలంటే నగలు ఇస్తుంది, ఏది కావాలంటే అవి ఇస్తాయి. కల్పవృక్షం అంటేనే ఏది కోరుకుంటే అవి ఇస్తుంది. రెడీగా ఉన్నాయి, అవి వెయిట్ చేస్తున్నాయి. ఈ భక్తులు మాకు ఎప్పుడు అడుగుతారో వెయిట్ చేస్తున్నాయి, అవి కూడా భక్తులే. కానీ ఎవరంత పట్టించుకోరు అన్నమాట. అంటే కల్పవృక్షాలు కూడా పట్టించుకోరు. అదొకటేం కాదు, మొత్తం ఇక్కడ వజ్రాలు, వైఢూర్యాలు, రత్నాలు, మరకత మణులతో ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ తాటి స్తంభం ఉంది, ఎంత కాస్ట్, కానీ అక్కడ మొత్తం దాంతో చేసినటువంటి యొక్క స్తంభాలు ఉంటాయి. కిందంతా కూడా అంటే అన్ని బంగారము, అంటే ఇక మొత్తం చాలా అపులెన్స్ అనమాట. అంటే ఇప్పుడు ఈ ఈ లోకంలో ఉన్నటువంటి రిచ్ పీపుల్ యొక్క ధనాన్ని అంతా కూడా తీసుకొని పద్నాలుగు లోకాలు ఉన్నటువంటి ధనాన్ని తీసుకుంటే కూడా ఈవెన్ మొత్తం అనంతకోటి బ్రహ్మాండాలో ఉన్నటువంటి ఐశ్వర్యం ధనం అంతకంటే కూడా అక్కడ ఎక్కువ ఉంటుంది. అదంతా ఒక స్తంభం కింద కూడా పనిచేయదు. అంటే గోలోకంలోనే ఒక స్తంభం కాస్ట్ కూడా కాదు, అంత విలువైనటువంటిది గోలోకధామం. అంత ఐశ్వర్యంగా ఉంటుంది అనమాట. అసలు మనం ఊహించలేనటువంటి ఒక ఐశ్వర్యం అది. అంటే ఇది అతిశయోక్తి కాదు, ఇది అది నిజం అనమాట. Krishna యొక్క ధామం ఏమైనా ఇచ్చేస్తుంది, ఆయన చేతిలోనే. కానీ అవన్నీ ఎవరు పట్టించుకోరు అక్కడ.
ఒక బంగారు స్తంభం పెట్టాం అనుకోండి, అందరూ వచ్చి ఎక్కడ తీసుకెళ్ళిపోవాలని చూస్తారు వాళ్ళు. ఇక్కడ ఒక వజ్రాలు బయటకు ఇలా వదిలేసాం అనుకోండి ఇట్లా. కానీ అవన్నీ ఐశ్వర్యాలు ఉన్న అందరూ Krishna డితోనే ఉండాలనుకుంటారు, ఆవులతో ఉండాలనుకుంటారు. అందుకని దాని పేరు గోలోకం, గోలోకధామం. సో అక్కడ బృందావనం గ్రామం ఉంటుంది. అక్కడ మళ్ళీ గ్రామంలో ఇదే ఉంటుంది, పేడ ఉంటుంది, తర్వాత ఆవులు ఉంటాయి, తర్వాత Krishna డు పాలు పిండుతాడు ఆవులకు, గడ్డేసాడు. అంటే అంత బంగారం ఉంటే గడ్డెలా మొలుస్తుంది? అవన్నీ ఇప్పటికీ ఏం పట్టించుకోరన్న వాళ్ళు. సో మళ్ళీ గ్రామమే, గ్రామంలోనే వాళ్ళ యొక్క బృందావనం గ్రామం. సో అక్కడ Krishna డు ఉదయమే యశోదమై నిద్రలేపుతుంది. తర్వాత ఆయన కోసం ప్రత్యేకమైనటువంటి ఆవుల యొక్క పాలు పిండుతుంది, వాటిని వేడి చేస్తుంది, దాన్ని మళ్ళీ వచ్చినటువంటి దాన్ని పెరుగేస్తుంది, ఆ పెరుగును రోజు చిలుకుతుంది. గోపికలందరూ కూడా Krishna డి కోసం వెన్న వేసి పెడతారు. అంటే Krishna డు వెన్న దొంగతనం చేస్తారంటే వాళ్ళకు కూడా చేయాలనే కోరిక, వాళ్ళ పిల్లల కంటే కూడా Krishna డు ఎక్కువ ప్రేమిస్తారు వాళ్ళు. సో అందుకని రోజు వాళ్ళు వెన్న చిలకడం, వెన్న చిలుకుతూ Krishna యొక్క లీలలను స్మరించడం. అంటే గోలోకం యొక్క వైభవం ఒకటేమో మాధుర్యం, Krishna యొక్క మాధుర్యం, ఇంకొకటేమో ఐశ్వర్యం, ఐశ్వర్యం మాధుర్యం. సో ఇక్కడ ఐశ్వర్యం అనగానే మనం చాలా ఆసక్తులం అవుతాం. మాధుర్యం అంటే అంటే మామూలు గ్రామం అంటే పెద్ద పట్టించుకోం మనం, ఎందుకంటే మనం ఎప్పుడు డబ్బులతో జీవిస్తున్నాం కదా, అంత డబ్బులతో రిలేట్ అవుతాం. ఓ అక్కడ బంగారు గోపురం ఉందంటే అందరూ చూడడానికి వెళ్తారు, అదే మట్టి గోపురం ఉందంటే చూడడానికి అంత డబ్బులతోనే పని అనుకుంటారు ప్రపంచం అంతా. కానీ అక్కడ గోలోకంలో డబ్బులతో పని లేదు, ఎందుకంటే Krishna డు సర్వాకర్షకుడు. వాళ్ళకి తెలుసు అంటే ఎంతో అందమైన యువతులు ఉంటారు, ఎన్నో ఎన్నో వసతులు, ఎన్నో సౌకర్యాలు అన్నీ కల్పించబడ్డప్పటికీ ఎవరు దేని పట్ల ఆకర్షితమవరు. కేవలం Krishna ని యొక్క దివ్యమైనటువంటి యొక్క సౌందర్యానికి, Krishna ని యొక్క సాంగత్యానికి, Krishna ని యొక్క ఆయన యొక్క ప్రేమకు పట్ల ఆకర్షితమవుతారు. ఎందుకంటే అన్నీ ఆయన నుంచే వచ్చినటువంటివి. ఇప్పుడు ఒక ధనవంతున్నాడు, ధనవంతుడు ఒక వంద కోట్లు ఉన్నాయి ఆయనకు ఆస్తి. ఆ వంద కోట్లు ఆయన దగ్గరే ఉన్నాయంటే ఆయన ఎంత గొప్పవాడు ఉంటాడు. ఒక వంద కోట్లు ఇచ్చాడు ఒకరికి. సో ఎంతమందికైనా వంద కోట్లు ఇచ్చినప్పుడు అతను ధనవంతునే మనం కావాలనుకుంటాం కదా, ఆయన ఎంత గొప్ప వ్యక్తి. సో Krishna డు ఆయనలో ఉన్నటువంటి యొక్క మాధుర్యము, Krishna డు ఇచ్చేటువంటి యొక్క ప్రేమ, Krishna డు ఇచ్చేటువంటి యొక్క ఆనందం, Krishna డు ఇచ్చేటువంటి యొక్క ఆ రిలేషన్షిప్, ఆ సంబంధం అనేది అది ఏ భౌతికమైనటువంటి విషయాలతో పోల్చలేం, ఈవెన్ ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నటువంటి ఏ ఐశ్వర్యంతో కూడా పోల్చలేం. అందుకని అక్కడ ఉన్నటువంటి భక్తులు ఎప్పుడు Krishna డే చూడాలనుకుంటారు, Krishna డితో మాట్లాడాలనుకుంటారు, Krishna డికి మసాజ్ చేయాలనుకుంటారు, Krishna డితో ఆడుకోవాలనుకుంటారు, Krishna డితో కలిసి తినాలనుకుంటారు, Krishna డికి సేవ చేయాలనుకుంటారు, Krishna డితోనే ఉండాలనేసి వాళ్ళ కోరిక.
అంటే కందర్పకోటి కమనీయ విశేష శోభం. ఉదాహరణ Krishna యొక్క సౌందర్యం కోటి మన్మధుల యొక్క సౌందర్యాన్ని అతిశయిస్తుంది. మనం మన్మధుని చూసాం అనుకోండి, Krishna చూస్తే మన్మధుని పైన ఉమ్మేస్తాం, ఏముంది మన్మధుని యొక్క సౌందర్యం. ఇప్పుడు ఉదాహరణకు రిలేటివ్గా చూస్తే స్వర్గంలో ఉన్నటువంటి యొక్క స్త్రీలకు ఈ భౌతిక లోకంలో స్త్రీలు ఎలా అంటే కప్పల్లాగా వీళ్ళు చూస్తే కప్పల్లాగా కనిపిస్తారు. అంటే కప్పల్లాగా కూడా పోల్చలేం, అంటే అంత అందంగా ఉంటారు వాళ్ళు అప్సరసలు. అదేవిధంగా పై లోకాలకు వెళ్ళినా కొద్దీ వాళ్ళు ఇంకా సౌందర్యం పెరుగుతుంది. అంటే ఈ భౌతిక లోకాలకు వెళ్ళి ఇంకా వైకుంఠం వెళ్తే ఇంకా సౌందర్యం ఉంటుంది. కానీ ఇంకా బృందావనంలో ఉండేటువంటి గోపికలు ఇంకా సౌందర్యం. అంటే అసలు మనం భౌతిక లోకాల్లో మనం పోల్చి చూస్తే మనం చూసి వాళ్ళని హార్ట్ అటాక్ వచ్చి పడిపోతాం వాళ్ళని చూసి, వాళ్ళ సౌందర్యాన్ని చూసి. కానీ అక్కడ ఉన్నటువంటి గోప బాలులు గోపికలు ఎవరు కూడా ఒకరి పట్ల ఒకరు ఆకర్షితం అవ్వరు, కేవలం Krishna డి పట్ల ఆకర్షితం అవుతారు. ఎందుకంటే అందరి సౌందర్యం కంటే మళ్ళీ Krishna డు టాప్. Krishna డి యొక్క సౌందర్యంతో పోలిస్తే మిగతా వాళ్ళు అంత సౌందర్యం లేదు. మనం ప్రతిదీ కూడా భౌతిక విషయంతోనే చూస్తాం. అంటే గోలోకం ఎలా ఉంటుంది, కొందరు అడుగుతారు అక్కడ టాయిలెట్ వెళ్తారా, యూరిన్ వెళ్తారా, <laughs> టాయిలెట్స్ ఉంటాయని. చూడండి చెత్త టాయిలెట్స్ ఎందుకు అక్కడ పెట్టుకోవడం అంటే అలాంటి క్వశ్చన్స్ అందరికి వస్తాయి, తప్పేం కాదు. కానీ అక్కడ టాయిలెట్స్ ఉండవు, యూరిన్ ఉండవు. అక్కడ ఏంటంటే అసలు డైజెషన్ అవ్వాల్సిన అవసరం లేదు, తినాల్సిన అవసరం లేదు, ఆకలి దప్పికలు ఉండవు, సూర్యచంద్రులు ఉండరు. నతద్భాసయతే సూర్యో నశశాంకో న పావకః. కోటి సూర్యచంద్రుల యొక్క ప్రభ ఉంటుంది, కోటి చంద్రుల యొక్క మూన్ లైట్ ఉంటుంది. అసలు ఈ సూర్యచంద్రులు ఎందుకు? ఈ సూర్యుడు ఎంత పవర్ఫుల్ చూడండి. ఒక్క సూర్యుడే ఎంత విస్తీర్ణమైన వెలుగు ఇవ్వగలుగుతున్నాడు, ఒక చంద్రుడే ఎంత మూన్ లైట్ ఇవ్వగలుగుతున్నాడు. అంటే వేల నక్షత్రకాల కంటే పవర్ఫుల్. కానీ ఈ సూర్యులు చంద్రులు ఏం పనికిరారు. అంటే ఈ లోకానికి చిన్న సూర్యుడు, ఇంకా పెద్ద లోకానికి ఇంకా పెద్ద సూర్యుడు, ఇంతకంటే పవర్ఫుల్, లక్షల కోట్ల పవర్ఫుల్ సూర్యులు. కానీ వీళ్ళందరి సూర్యుల కంటే కూడా ఇంకా ప్రభ అక్కడ ఉందన్నమాట. కోటి సూర్య ప్రభ అంటే భగవంతుడు అంటే అందరికి తెలుసు, గొప్పవాడని తెలుసు ఎంతో కొంత. కానీ ఎంత గొప్పవాడు అనేసి మనం ఎంత వర్ణించగలుగుతాం? మన నోరు సరిపోదు, మన బుద్ధి సరిపోదు, మన ఇంద్రియాలు సరిపోవు, ఈ శాస్త్రాలే సరిపోవు. శాస్త్రాలన్నీ కీర్తిస్తున్నాయి, ఎవరిది కాదు. అందుకని ఆయన అనంతుడు, ఆయన యొక్క కీర్తి అనంతం, ఆయన యొక్క శక్తి అనంతం, ఆయన ఐశ్వర్యం అనంతం, ఆయన సౌందర్యం అనంతం, ఆయన జ్ఞానం అనంతం, ఆయన వైరాగ్యం అనంతం. అన్నీ అనంతమే, అన్నీ అనంతమే. ఇక్కడ అంతా కూడా అనంతం కాదు, అన్నీ అంతం. ఇక్కడ అంతమైనటువంటి లోకం ఇది, అన్నీ అంతమే. ఒక లిమిట్ ఉంది, ఎంత ఇల్లు కట్టుకోవాలి ఇంతే. ఇక్కడ చూడండి, మీరు ఇల్లు కట్టుకుంటారు ఇక్కడ శ్రీకాకుళంలో, పన్నెండు అడుగులు పదమూడు ఇంతే అనమాట. ఎందుకు ఇంత అంతం అంటే స్థలం లేదు, ఇంతకంటే ఎక్కువ లేవు. అందుకే పోడు ఇల్లు కట్టుకుంటారు చూడండి. మనం ఏదైనా చేసినా అంతే. ఒక ఒక లక్ష రూపాయల కారు కొన్నాం, పది లక్షల కార్లు కొన్నాం, ఆ పది కోట్ల కారు కొన్నాం, వెయ్యి కోట్ల కారు కొన్నా ఎంత అంతం, ఎంతమంది కూర్చోగలుగుతారు కారులో?
Five members.
పది మంది అనుకుందాం, ఇరవై మంది అనుకుందాం, లేదంటే ఒక వెయ్యి మంది కూర్చునే కారు ఉంది అనుకుందాం. కానీ కోటి మంది కూర్చునే కారు ఉందా? పది కోట్ల మంది కూర్చునే కారు ఉందా? ఎవరైనా ఇల్లు కట్టారా ఒక వంద కోట్ల మంది కూర్చునేటువంటి ఇల్లు? కట్టలేదు. కానీ Krishna కట్టగలుగుతాడు. ఆయన కోట్ల మంది చూడండి అక్కడ ఉన్నారు. ఆయన ధామం అంటే ఆయన ఇల్లే కదా. మనం ఉండే ఇల్లు చాలా పెద్దది. మనం చిన్న చిన్న ఇల్లు కట్టుకోవాలని చూస్తున్నాం, చాలా పెద్ద ఇల్లు అక్కడ, పెద్ద మన ఆ యొక్క ధామం, ఆ గోలోక ధామం, అది వైశాల్యంలో అంతం లేదు. దాన్ని కొలవకూడదు, కొలవలేం కూడా. ఎంత వైశాల్యం అది అసలు మనం కనుచూపు మీద గుర్తుపట్టలేము. సముద్రాల సముద్రం మనకు కనిపించదు, కానీ సముద్రానికి అంతం ఉంది, కానీ దానికి అంతం లేదని చెప్తుంది శాస్త్రం. అసలు ఎంతైనా ఉండొచ్చు వైశాల్యం, అసలు చెప్పలేమన్నాడు దానికి. సో అంత పెద్ద ఇల్లు ఉంది Krishna డు, ఆ ఇంట్లోనే మనం ఉంటాం. మనంతా ఒకటే ఫ్యామిలీ, వసుదైక కుటుంబకం. Krishna ని యొక్క పిల్లలు మనం, Krishna డితో ఉంటున్నాం. అంత పెద్ద ఇల్లు వదిలేసి వచ్చాం మనం. అది ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది? ఇప్పుడు చూడండి, మన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇంకోటి దొంగతనం చేయాలని చూస్తాడు. అసలు ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ ఉండదు, ఎవరు పట్టించుకోడు. అంత Krishna డిదే. Krishna డిది అంటే మందే. ఆ నాది అనే భావన అక్కడ ఉండదు. నీది నాది అనే భావన ఉంటుందా? నీది నాది ఎందుకు? Krishna డిది ఇది. ఇంకా నీది నాది ఎక్కడ ఉంది అక్కడ? అందుకే Prabhupada అంటారు, ఈ ప్రపంచంలో ఉన్న సమస్యలు తీరాలంటే ఫస్ట్ ఈ దేహాత్మ బుద్ధి పోవాలి. నీది నాది, నా దేశం నీ దేశం, నా రాష్ట్రం నీ రాష్ట్రం, నాది దేహాత్మ. అక్కడ దేహాత్మ అసలు దేహమే లేదు, ఆధ్యాత్మిక దేహం ఉంటుంది. అక్కడ సమయం లేదు. ఉదయం అయింది, ఇప్పుడు మళ్ళీ టైం అయిపోతుంది, ప్రసాదంకి వెళ్ళాలా, ఆకలి అవుతుంది, జాబ్కి వెళ్ళాలా, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలా, ఇంకెక్కడ వెళ్ళాలా, ఎన్నో ఉన్నాయి పనులు. అక్కడ ఏం లేదు అసలు. సమయం కావాలంటే Krishna ఈరోజు ఒక రోజుకు ఇరవై నాలుగు గంటలు అంటే అష్టప్రహార అష్టప్రహార లీలలు చేస్తారు Krishna. అంటే ఒక రోజుకు ఎనిమిది ప్రహారాలు ఉంటాయి, ఒక ప్రహారానికి మూడు గంటలు. సో వేరు వేరు ప్రహారాల్లో వేరు వేరు లీలలు చేస్తుంటారు Krishna. ఉదయం ఒక లీల, మధ్యాహ్నం అట్లా. అదే ఆయన అది ఆ యొక్క లీలల కోసం ఆ టైం. ఎందుకంటే మరి ఉదయం లేపాలంటే యశోదమ్మ లేపాలి కదా, పాలు ఇవ్వాలి కదా. సో ఆకలి పుట్టిస్తాడు Krishna, ఆకలి పుట్టిస్తాడు అందరికీ. మరి ఆకలి లేకుండా ఎలా? ఏదో ఒకటి జరగడం కోసం అంతేగాని తినకుంటే ఆకలి ఏదేం లేదు. అందుకని రాసలీల ఎంత రోజు ఎంత అయింది, కొన్ని కోట్ల కొద్ది సంవత్సరాలు అయిపోయింది ఆ రాత్రి. ఉదయం ఉదయం అవ్వట్లేదు, ఇంకా ఆపేశాడు Krishna. అంటే రాత్రి కావాలన్నా పగలు ఇవన్నీ కూడా యోగమాయ చేస్తుంది. మళ్ళీ Krishna ఏం చేయాల్సిన అవసరం లేదు, మళ్ళీ యోగమాయ చేసేస్తుంది అనమాట. అంత యోగమాయ ద్వారానే లీల అవుతుంది. అంటే మనం మహామాయలో ఉన్నాం, ఆయన యోగమాయ ద్వారా Krishna నికి ఆయనకున్నటువంటి ఒక ఐశ్వర్యాన్ని మరపింపజేస్తుంది, గోపికలకు మరపింపజేస్తుంది. అంటే అన్నీ కూడా ఆ యోగమాయ అరేంజ్ చేస్తుంది అనమాట ఆ లీలల్లో పాల్గొనడం కోసం.
సో ఇంకేముంది, ఇంకా ఆకలి లేదు, దప్పిక లేదు, టైం లేదు, చావు లేదు, పుట్టుక లేదు, ముసలితనం లేదు, రోగం లేదు, ఇంకా సమస్యలే లేవు. మరి అక్కడ భార్య భర్తలు ఉంటారా? టాయిలెట్ బాత్రూమ్ లేవు, అది ఆల్రెడీ చెప్పాము. ఇంకా టాయిలెట్ వస్తుంది, లేదా మోషన్స్ అవుతున్నాయి, అవన్నీ ఏం లేవు. మరి తిన్నంత ఏమవుతుంది? అంత దివ్యం. తిన్నంత అదేం దివ్యం. అందులో మళ్ళీ ఆ చెడు పదార్థం ఉంటేనే కదా టాయిలెట్ వెళ్ళేది, అందులో చెడు పదార్థమే లేదు, అంత దివ్యమే. అంటే ఏదో ఇది మెటీరియల్ ఇంగ్రీడియంట్ కాదు భౌతిక లోకం అనేది. ఆధ్యాత్మిక లోకం అనేది దివ్యం. దివ్యం అంటే అర్థమైంది కదా, ఇది టేబుల్, ఇది ఒక పదార్థం, ఇది అక్కడ పదార్థం లేదు. అది శరీరం అంటే అంటే ఆ శరీరం అంటే దివ్య శరీరం. అంటే దివ్య శరీరం అంటే ఏమి అంటే భౌతికం కానటువంటి శరీరం, అంటే శాశ్వతమైనటువంటి శరీరం, అంటే నిత్యమైనటువంటి శరీరం. అంటే ముసలి వాళ్ళు ఎవరు అంటే మరి ఎట్లా మరి చిన్న అక్కడ గోపబాలు ముసలు ఉంటారు, చిన్న అమ్మాయిలు పిల్లలు ఉంటారు, అంటే అది వాళ్ళ ఇచ్చ ప్రకారం అంతే. యశోదమ్మాయి తల్లిలా సేవ చేయాలంటే తల్లి అవుతుంది, అంటే పిల్లలా ఉండాలి ఎప్పుడు పిల్లలాగానే ఉండొచ్చు, యువకులా ఉండాలి యువకులా ఉండొచ్చు, అంత మన ఇచ్చ ప్రకారమే జరుగుతుంది అనమాట. అండ్ ఎప్పుడు మళ్ళీ ఏజ్ అయిపోతుంది అట్లేం లేదు. కానీ Krishna లీలలు చేయడం కోసం ఓకే, కైశోర లీలలు, యవ్వన లీలలు, పాండ లీలలు, ఆ లీలల కోసం టైం చేంజ్ అవుతుంది అంతే, బట్ నథింగ్ చేంజ్. సో ఈ విధంగా గోలోకం కోసం వర్ణిస్తే ఈ జీవితం మనకు సరిపోదు. మరి Prabhupada అని అడుగుతారు గోలోకంలో ఎట్లా అవన్నీ అంటే, ఇక మనం అక్కడ వెళ్ళి చూస్తే తెలుస్తుంది ఎలా ఉంటుంది. ఇంకా డీటెయిల్ కావాలంటే అక్కడ వెళ్ళి చూస్తారు. సో అందుకని అక్కడ వెళ్ళడం కోసం మనం ప్రయత్నించాలి. మామూలుగా ఏదైనా వీడియో ముందు ఒక ట్రైల్ వదిలేసినట్టు బ్రహ్మ ఒక ట్రైల్ ఇచ్చాడు <laughs> బ్రహ్మ సంహితలో. ఆ ట్రైల్ అంతే అది. ఆ బ్రహ్మ సంహితని అర్థం చేసుకోవడానికి పది సంవత్సరాలు పడుతుంది. ఆ గోలోక చార్ట్ అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది మనకు. జస్ట్ ట్రైల్ వీడియో, డైరెక్ట్ ఆ వీడియో చూడాలంటే ఆ చిన్న వీడియోకి మహావతార్ నరసింహకి చాలా జనాలు అట్రాక్ట్ అయిపోతున్నారు, ఏడుస్తున్నారు. అది simple, అది సమ్ యానిమేషన్. బట్ అక్కడ వెళ్తే ఏం యానిమేషన్ పనిచేస్తుంది అసలు? ఏ అసలు ఏంది ఆ వైభవం? Krishna ఇప్పుడు ఉదాహరణకు అక్కడ లోటస్ లాగా ఉంటుంది గోలోకం. అంటే Krishna ఇప్పుడు గోకులంలో ఉన్నాడు, అక్కడ ఆయన రాధారాణి దగ్గర వెళ్ళాలనుకున్నాడు. వెళ్ళాలనుకున్నప్పుడు ఆ లోటస్ అంతా ఇట్లా క్లోజ్ అయిపోతుంది, మళ్ళా ఓపెన్ అయిపోతుంది. మీకు అర్థమైందా అసలు? అంటే అవన్నీ కూడా ఆ పత్రాలు అన్నమాట. మీరు గోలోకం చూడండి, అన్ని పత్రాలు ఉంటాయి. సో ఒక్కొక్క లోకం గురించి ఉంది. సో ఈ ఈ Krishna మరి మార్నింగ్ ఎక్కడ ఉంటాడు, మధ్యాహ్నం అక్కడ ఉంటాడు, ఎలా అవుతుంది అంటే మొత్తం ఈ యొక్క గోలోకం అనేది కూడా అంత Krishna డి యొక్క ఆయన యొక్క ఇచ్ఛాశక్తి ప్రకారం మారిపోతుంది అనమాట. చిన్మయం అంటారు దాన్ని, చిన్మయం. సో దీన్ని అర్థం చేసుకోవడానికి మన బుద్ధి తక్కువ, మనకున్నటువంటి యొక్క కెపాసిటీ తక్కువ. ఇప్పుడు ఒకటి మనం అర్థం చేసుకోవచ్చు, ఇది మనం ఇక్కడ డ్రైనేజీలో ఉన్నాం, ఇక్కడ మనం టాయిలెట్లో ఉన్నాం, కారాగారంలో ఉన్నాం, ఒక చెత్త బుట్ట లాంటిది ఇది. సో దీనిలోంచి మనం బయటికి వెళ్ళిపోయి అక్కడ ఆధ్యాత్మిక లోకానికి వెళ్తే మనం ఇంకా ఆ ఆనందాన్ని మనం పొందొచ్చు.
ఎందుకంటే అక్కడ complete everything is different, everything. నీళ్ళు మాట్లా చెట్లు మాట్లాడతాయి, పక్షులు మాట్లాడతాయి. అక్కడ అన్నీ కూడా భక్తులే చెట్లు అయిపోతారు, భక్తులే లతలుగా మారిపోతారు. అన్నీ కూడా ప్రతిదీ కూడా జీవం జీవం ఉంటుంది, ప్రతిదీ కూడా జీవంతోనే ఉంటుంది. కంప్లీట్ ఇది ఒక ప్రతిబింబం అన్నమాట. ఇది ప్రతిబింబం అంటే మనం చెట్ నీళ్ళ దగ్గర ఇట్లా నిలబడ్డాం, దానికి మన నీడ అందులో పడింది, ఇది నీడ, జస్ట్ నీడ లాంటిది భౌతిక లోకం. సో అన్నీ కూడా ఇంకా ప్రశ్నలు అడగవచ్చు మనం, మరి ఇక్కడ గోలోకంలో మనం మరి ఎందుకు మనం పడిపోయాం అంత బాగున్న తర్వాత, అదే ప్రశ్న వస్తుంది జనరల్గా. యా అదే దౌర్భాగ్యం, ఎందుకు పడిపోయానని మనకు కూడా ఆశ్చర్యంగానే ఉంది. అది Prabhupada వారిని అడుగుతారు, అడిగినప్పుడు యా ఒక ఇల్లు కాలిపోయింది, కాలు కాలిపోతుంది, ఎవరు కాలబెట్టారు, ఎందుకు కాలబెట్టారు, దానికి కారణం ఏంది, రిస్క్ చేయం కదా. ఫస్ట్ ఏం చేస్తాం, ఇల్లును చల్లారుస్తాం. సో మనం ఈ భౌతిక లోకంలో పడిపోయాం, ఎందుకు ఏమి అనేసి ఎక్కువ రీసెర్చ్ చేయకుండా మనం తొందరగా కడితే మనకు అక్కడ తెలుస్తుంది. అది Prabhupada answer. But general principle ఇదే, Prabhupada వివరిస్తారు. మనకు రెండు రకాల జీవులు ఉన్నారు, క్షర పురుషులు, అక్షర పురుషులు, లేదంటే బద్ధ జీవులు, నిత్యబద్ధులు, నిత్యముక్తులు. నిత్యముక్తులకు వాళ్ళకి ఎప్పుడు కోరిక రాదు Krishna డు లేకుండా ఉండాలనేసి. కానీ నిత్యబద్ధులకు Krishna డు లేకుండా ఉండాలని కోరిక వచ్చింది అనమాట. ఈ యొక్క అసూయ అనేది వచ్చింది కొంచెం. అంటే మనం అనుకోవచ్చు మరి భౌతిక ప్రపంచంలో అసూయ అంటే ఆధ్యాత్మిక ప్రపంచంలో అసూయ ఎందుకుందంటే, ఆధ్యాత్మిక ప్రపంచం ఇంత గ్రాస్గా ఉండదు, జస్ట్ సెటిల్. అంటే ఓ Krishna డు ఎందుకు ఎంజాయ్ చేస్తున్నాడు, ఓ అన్నీ ఆయనకి అవసరం, నేను ఎందుకు ఎంజాయ్ అంటే నేను భోగించాలనే ఒక అంటే మైన్యూట్ ఇండిపెండెన్స్ ప్రతి జీవుడికి Krishna డు ఇచ్చాడు. ఆధ్యాత్మిక లోకాల్లో కూడా కొంచెం స్వాతంత్రం అనేది ఇచ్చారు. నిత్యముక్తులు వాళ్ళ స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేసుకోరు, వాళ్ళకి పూర్తి స్వాతంత్రం వాళ్ళకు ఉంటుంది. కానీ నిత్యబద్ధులకు కొంచెం స్వాతంత్రం ఉంది, అది దుర్వినియోగం చేసుకున్నారు, వాళ్ళ యొక్క ఇండిపెండెన్స్ మిస్యూజ్ చేసుకున్నారు. నేను అనుభవించాలి, Krishna అనా బహిర్ముఖ భోగవాంఛాకరి, నేను భోగాన్ని వాంఛించాలని Krishna ని పట్ల విముఖతను ప్రదర్శించారు. Krishna యొక్క సేవ పట్ల, ఆయన సేవ పట్ల విముఖత ప్రదర్శించగానే ఇమీడియట్గా Krishna డు అనుకున్నాడు, ఓకే ఈ జీవుడు, Krishna డు చెప్పాడు ఎందుకు అనవసరంగా వెళ్తావు అనేసి. ఒక Prabhupada ఉదాహరణ ఇస్తారు, ధనవంతుడు ఉన్నారు, చాలామంది పిల్లలు ఉన్నారు, ఆయన ఆస్తిని హ్యాపీగా అనుభవించవచ్చు, కానీ ఒక నేను సపరేట్గా ఉంటాను వద్దు అంటే వినడు. సరే నీ ఇష్టం, సరే ఒక కారు ఇస్తాడు, ఒక బిల్డింగ్ ఇస్తాడు, సరే వెళ్ళు ఎంజాయ్ చేయమంటాడు. సో Krishna డు సరే నీ ఇష్టం, మీరు వెళ్ళండి, అక్కడ వెళ్ళండి, అక్కడ ఏం లేదు, మీరు నాకు సేవ చేస్తేనే మీకు ఆనందం ఉంటుంది, నేను లేకుండా మీకు ఆనందం లేదు, మరి మీరు కావాలనుకుంటున్నారు. పిల్లలు మారం చేస్తారు కదా కావాలిగా, సో అట్లా మనం మారం చేసాం. సో Krishna డు అందుకే ఈ భౌతిక జగమంతా జగత్తంతా కూడా మన యొక్క పవిత్రత కోసం, మనం అర్థం చేసుకోవడం కోసం ఒక చిన్న సృష్టించాడు ఇట్లా. సో అందుకే మనం ఇక్కడ పడిపోయాం, ఇంకా పడిపోతూనే ఉంటారు, అది ఆన్ గోయింగ్ ప్రాసెస్. మళ్ళీ రిఫార్మ్ అవుతారు, అంటే పరివర్తన చెంది, ఓ ఇక్కడ ఇది మన ఇల్లు కాదు, యాక్చువల్లీ అది మిస్టేక్ చేశాను నేను, మళ్ళీ ఆధ్యాత్మిక లోకంకి వెళ్ళాలనేసి ఒక భక్తియుక్త సేవ చేసిన మళ్ళీ అక్కడికి వెళ్తారు. మరి వెళ్ళిన తర్వాత మళ్ళీ అనొచ్చు, మళ్ళీ మనం మళ్ళీ మళ్ళీ పడిపోతాం అనేసి. యా జనరల్గా ఒకసారి వెళ్ళిన తర్వాత మళ్ళీ అవ్వదు, మనకు ఆ చిత్ శక్తి వల్ల ఓ చాలు ఇంకా వద్దు. మనం ఒక గుంతలో పడిపోయాం అనుకోండి, ఆ బావిలో పడి మళ్ళీ మళ్ళీ పడతాం వెళ్ళి పడతాం పడం కదా, అమ్మో వద్దు ఇక చాలా అనేసి కొంచెం వస్తుంది. కానీ మళ్ళీ మిస్యూజ్ చేసే అవకాశం ఉంటుంది. పర్లేదు చాలా గుంత బాగుంది, పడదాం, పడు మన ఇష్టం. ఇప్పుడు ఎవరైనా అక్కడ వెళ్ళి నేను మలం తింటాను తిన్నాడు ఒకసారి, తింటే అంటే మూడు రకాల ఇంటెలిజెన్స్ Prabhupada చెప్తారు. అట్లా వెళ్ళారు, అట్లా వెళ్ళొద్దని చెప్పి కొందరు ఏంటంటే అట్లా వెళ్ళకూడదని వింటారు. రెండు ఆయన చెప్పాడు, నువ్వు అక్కడ వాసన వస్తుందంటే వెళ్ళదు అంటే వెళ్ళాడు, కొన్ని వాసన చూసి వదిలేశాడు. మూడో అతను వెళ్ళాడు, వాసన చూసాడు అర్థం కాదు. మూడో అతను నోట్లో వేసుకో, ఓ ఇది మలం అనేసి వదిలేశాడు. సో కొందరు వినడం ద్వారా అర్థం చేసుకుంటారు, కొందరు చూడడం ద్వారా అర్థం చేసుకుంటారు, కొందరు అనుభవి చూస్తూ అనుభవిస్తేనే వాళ్ళకి అర్థం. అండ్ ఇంకొందరు వాళ్ళకి అనుభవించి రుచి బాగుంది మలం అని తింటూనే ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అది మనమంతా అట్లే ఉన్నాం. ఇప్పుడు మనకు తెలుస్తుంది ఇదంతా ఏం లేదు ఇందులో, అంత మలంలాగానే ఉంది. బట్ ఇంకా మనకి ఇంద్రియ భోగం, ఇంకా మనకు స్మార్ట్ ఫోన్లు కావాలా, ఇంకా అమ్మాయిలు కావాలా, ఇంకా అలవాట్లు కావాలా, మనం వింటా ఉన్నాం. కానీ ఆ మలం యొక్క రుచికి అలవాటు పడిపోయాం. అలవాటు అనేది చాలా డేంజర్. అందుకని ఈ kurmagram ఏంటంటే మంచి అలవాట్లు అనేది చిన్న వయసు నుంచి నేర్చుకుంటే అవి ఉంటాయి. ఈ ఆధునిక సమాజం ఏం చేస్తుంది, అన్ని చెడు అలవాట్లు నేర్పిస్తుంది. అసలు వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, ఈ అలవాటు వల్లనే సమస్య అనమాట. అలవాటు అనేది చాలా డేంజర్. అందుకని మంచి అలవాట్లను నేర్చుకోవాలి. మనం నీళ్ళు కూర్చొని తాగుతాం, ఆ పిల్లలు ఎప్పుడు ఏదో నిలబడి తాగాలని ప్రయత్నిస్తుంటారు, కానీ ఎప్పుడు చెప్తూ ఉంటారు కూర్చొని తాగాలి అంటే. ఒక్కసారి అలవాటు అయిందంటే కూర్చొని తాగేస్తాం. అది నిలబడి తాగాలని అనుకోం మనం. ఒకసారి కూర్చొని తిన్నా ఎప్పుడు కూర్చొని తింటాం మనం. చిన్నప్పటి నుంచి కూర్చొని తిన్నాను నేను, ఇప్పుడు కూర్చొని తింటున్నాను. ఇప్పుడు ఆ చిన్నప్పటి నుంచి నిలబడి దున్నపోతులా తినడం, బర్రెలా తింటే దున్నపోతులాగా తింటారు. అందుకని దాని పేరు బఫెల్ బఫే సిస్టమ్ అని పెట్టారు. అందుకనే ఈ వైదిక సంస్కృతి యొక్క అలవాట్లు ఆధ్యాత్మిక లోకంలో బృందావనంలో ఉన్న అలవాట్లు అనమాట ఇవన్నీ. ఇది అక్కడ కూడా గోలోకంలో ధోతి కట్టుకుంటారు, చెద్దరు వేసుకుంటారు, ఇలా రుమాలు పెట్టుకుంటారు, అక్కడ తిలకం పెట్టుకుంటారు, ఉదయం లేస్తారు. మరి ఇక్కడ ఈ సిటీ అలవాట్లు నేర్చుకున్నాం అనుకోండి, అక్కడ వెళ్ళి మ్యాచ్ ఎట్లా అవుతుంది మనకు అవ్వదు. చాలామంది ఇక్కడ ఉండలేకపోతున్నారు, అంటే రకరకాల సమస్యలు. మరి ఇక్కడ ఉండలేకుండా అక్కడ కూడా ఉండలేవు. ఇది రిప్లికా అనమాట. ఇది ఇది బృందావన గ్రహంలాగా చేయాలని Prabhupada కోరిక. ఇది అలవాటు అవ్వలేదు అనుకోండి, మనం ఎప్పుడు ఫోన్తోనే మనం అలవాటు చేసుకున్నాం అనుకోండి, అక్కడ వెళ్ళి ఉండడం కష్టం. Krishna నా ఫోన్ మళ్ళీ మర్చిపోయాను వస్తాను అనేసి మళ్ళీ ఇక్కడికి వచ్చాను, స్మార్ట్ ఫోన్ లేకుండా ఉండలేకపోతున్నాను అనేసి అక్కడ Krishna చెప్పేసి సరే వెళ్ళయా వెళ్ళ నాకేం ప్రాబ్లం. సో ఈ భౌతిక లోకంలో ఏం లేదు, మనం జస్ట్ ఓన్లీ ఊహిస్తున్నాం, ఏదో ఉంది ఏదో ఉంది ఏదో ఉంది. కానీ ఆధ్యాత్మిక లోకంలో దివ్యమైనటువంటి శోభ, అది వింటేనే ఆనందం. అందుకని మనం రెగ్యులర్ వింటూ ఉండాలి. మీరు వీలైతే బ్రహ్మ సంహిత పుస్తకం చదవండి.
ఇంకా మనం చర్చిస్తాం దాని గురించి, రెగ్యులర్గా వింటూ ఉండాలి. జస్ట్ ఎసెన్స్ ఏంటంటే మనం ఉండే ప్లేస్ కాదు ఇది. మనం టాయిలెట్ వెళ్ళాం, అక్కడే ఉంటాం, ఉండం. నువ్వు టాయిలెట్లో ఏసీ పెట్టుకున్నా సరే, మంచి టైల్స్ వేసుకున్నా సరే, అక్కడ నువ్వు టీవీ పెట్టుకున్నా సరే, అక్కడ ఒక పది ఫోన్లు పెట్టుకున్నా సరే, అక్కడ అమ్మాయితో అనుభవించిన సరే, టాయిలెట్ ఉండే ప్లేస్ కాదు. మనం ఉండే బయటికి రావాలి, టాయిలెట్ వెళ్ళాలి, బయటికి రావాలి. సో ఇది టాయిలెట్ లాగా వచ్చింది ఎందుకు? వదిలేయడంగా. ఇక్కడ విసర్జించాలి, ఏదో తప్పుగా పడిపోయాం, తొందరగా విసర్జించి తొందరగా వెళ్ళిపోవడం బెస్ట్. ఎవరికైనా ఉండాలనిపిస్తుంది ఇక్కడ? ఎవరేం చెప్తలేరు. కొందరు ఫేస్లు ఇలా ఉంటున్నాయి, కొందరు ఫేస్ ఇలా ఉంటున్నాయి, ఇంకా కోరుకుందా ఎవరికి లేదు యాక్చువల్గా. అంటే మనకు కష్టాలు ఉండడం వల్ల మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాం, అది కూడా అల్టిమేట్ కాదు. మనకు కష్టం ఉన్నా, నష్టం ఉన్నా, దుఃఖం ఉన్నా, సుఖమున్నా, జయమైనా అపజయమైనా మన యొక్క స్వభావం Krishna డితో ఉండడం. ఇప్పుడు రేపు మనకు వంద కోట్లు వచ్చినాయి అనుకో, ఇక్కడ ఉండిపోవాలనుకుంటాం అనుకో. ఇప్పుడు డబ్బులు లేక బాధపడుతున్నాం, ఉద్యోగం లేక బాధపడుతున్నాం, చెడు అలవాట్లు బాధపడుతున్నాం, అందుకే మనం భక్తిలోకి వచ్చాం. కానీ మనకి డబ్బులున్నా డబ్బులు లేకున్నా, నష్టమైనా కష్టమైన మన స్వభావం అక్కడ ఉండడం. మన ఇల్లు అది, మన ఇంటికి మనం వెళ్ళిపోవాలి. మన అంత పెద్ద ఇల్లు ఉంది మనకు, అంత మహావైభవం ఉంది అక్కడ. అక్కడ ఎంతో ఆనందాన్ని మనం పొందొచ్చు, నిత్యంగా ఆనందంగా ఉండొచ్చు. ఈ మాటలు మాట్లాడడం ఈజీయే, కానీ ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేస్తే మన మైండ్ కోఆపరేట్ చేస్తే, ఇంద్రియాలు కోఆపరేట్ చేస్తే మనకు ఆ వెళ్ళాలని కోరుకుంటే Krishna డు తీసుకెళ్ళిపోతాడు, Prabhupada తీసుకెళ్తారు యాక్చువల్లీ మనం చెప్పాలంటే. ఎందుకంటే ఒక జన్మలో వెళ్ళడం అంత సులభం కాదు, ఎన్నో కోట్ల జన్మలు కావాలి. కానీ Prabhupada స్పెషల్గా పవిత్ర భక్తుడు ఇక్కడ వచ్చేసి అందరిని తీసుకెళ్ళడం కోసమే ఆయన ఇచ్చినటువంటి ఫార్ములాను మనం యాజ్ it ఈజ్గా ఫాలో చేస్తే వెళ్ళిపోవచ్చు. ఇది చిన్నగా గోలోకం యొక్క వర్ణన. ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగవచ్చు. Any doubts? గోలోకం ప్రత్యేకంగా గోలోకం అంతా కూడా బృందావనం, వనాలతో ఉంటుంది. వైకుంఠం ఎక్కువగా నగరంలాగా పోల్చవచ్చు. వైకుంఠంలో పెద్ద పెద్ద సౌదాలు ఉంటాయి. వైకుంఠం మోర్ అంటే ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో అపులెంట్ అనమాట, ఈ ఐశ్వర్యం point of view. Okay, Srila Prabhupada key Jai, Goloka Vrindavan key Jai.